నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం పైన ఆరోపణలు చేస్తూ నిన్న జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్ కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి జగన్మోహన్ రెడ్డి అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కొన్ని ప్రశ్నలు సంధిస్తూ చేసినటువంటి ట్వీట్ కావచ్చు, అందులో పేర్కొన్నటువంటి అంశాలు ఎలా చూడాలి అనేటువంటిది మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, గడిచిన ఐదేళ్లు మా ప్రభుత్వ హయాంలో అసలు విదేశాలకు వెళ్ళేటువంటి అవసరమే లేకుండా ఇక్కడ విద్యార్థులకి, మెడికల్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ అనేక ఏర్పాట్లు చేశాం. రెండు వేల ఐదు వందల యాభై సీట్లు వచ్చేలాగా రాష్ట్రానికి మేము కృషి చేశాం. అలాగే విదేశీ విద్య అందించడం కావచ్చు, వాళ్ళని ప్రోత్సహించడానికి ప్రోత్సాహకాలు అందించడం కావచ్చు, ఇలాగ అనేక పథకాలు మేము అమలు చేశాం. కానీ ఈ రోజున కష్టపడి విదేశాల్లో చదువుకుని వచ్చినటువంటి మెడికల్ విద్యార్థులకి కనీసం పర్మనెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వకుండా ఈ రోజున కక్షపూరితంగా వాళ్ళని ఏడాది నుంచి కూడా వేధిస్తూ ఉన్నారు ఇంటర్న్షిప్ పేరుతోటి అంటూ నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ చేయడం, మరి దానిపైన కూడా కొన్ని విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. అసలు అంతకు ముందు ఉన్నటువంటి విదేశీ విద్యా పథకం, అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్నే పూర్తిగా ఎత్తేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. మరి ఆయన ఇలాంటి ప్రశ్నలు సంధించడం ఏంటి అంటూ కూటమి నేతలు కూడా విమర్శిస్తూ ఉన్నారు. అసలు ఆయన ట్వీట్ కావచ్చు లేదా ఈ విమర్శలు ఎలా చూడాలి?
ఏ ఇది కూడా మిస్ఫైర్ అయిందా? జగన్మోహన్ రెడ్డి గత ఏడాదిగా ఏదంటుకుంటే అది మిస్ఫైర్ అవుతుంది, ప్రతిదీ బూమరాంగ్ అవుతున్న పరిస్థితి. ఇప్పుడు ఆ ట్వీట్ పెట్టాడు, వాళ్ళు ఎవరో కొంతమంది పిల్లలు వచ్చి కలిసినట్టున్నారు. ఎవరు తీసుకొచ్చారు ఆ పిల్లల్ని? చైతన్య, పానుగంటి చైతన్య అనగానే నీకు ఎవరు గుర్తొస్తారు? పరారులో ఉన్నాడా? మంగళగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసు నిందితుడా? మళ్ళీ బయటకు వచ్చాడా? అంటే ఇప్పుడు పానుగంటి చైతన్య ఆధ్వర్యంలో ఈ కుర్రాళ్ళంతా వచ్చి అతన్ని కలిశారని జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ చేయటం, వాళ్ళతో మాట్లాడటం, దౌర్భాగ్యపు ప్రభుత్వం అంట. ఏది కూటమి ప్రభుత్వం దౌర్భాగ్యపు ప్రభుత్వం. ఎందుకంత ఆక్రోశం, ఏమిటా అక్కసు? అబ్బో తెగగక్కుతున్నాడు. అసలు ఆ వాంతులేంటో మరీ విపరీతంగా జరుగుతున్నాయి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మెడికల్ సీట్లు, ఎంఎన్సి నేషనల్ కౌన్సిల్ ఉంది, దాని మార్గదర్శకాలు ఉంటాయి. వీళ్ళు విదేశాల్లో చదివి వచ్చారు, లేకపోతే ఇక్కడేదో అది ఇంటర్న్షిప్, అవన్నీ ఎంఎన్సి చూసుకుంటుంది. ఎంఎన్సి మార్గదర్శకాలను రాష్ట్ర ప్రభుత్వం ఉల్లంఘిస్తే కౌన్సిల్ ఏం చేస్తుంది? తను ఇస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎందుకు కూస్తాడు? ఈ తొందరపడి ముందు కూయటం వల్ల కదా ఇదంతా జరుగుతోంది, ఈ అనర్థాలన్నీ కూడా. మెడికల్ సీట్లు అంటాడు, మెడికల్ కాలేజీలు అంటాడు. అసలు మామూలుగా ఇవాళ అతనేంటి పదిహేడు మెడికల్ కాలేజీలు నేను పెట్టాను, లేకపోతే ఇన్ని సీట్లు నేను తెచ్చాను, అదో పెద్ద స్కామ్. జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలో పెద్ద స్కామ్ అని ఎవరు పెట్టారు, బయట పెట్టారు? నీకు మంత్రి సత్యకుమార్. ఇప్పుడు మెడికల్ కాలేజీలే తీసుకుందాం, జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు ఎనిమిది వేల కోట్లు. నువ్వు ఎంత ఖర్చు పెట్టావు?
ఐదేళ్లలో ఇతను ఖర్చు పెట్టింది ఎనిమిది వందల కోట్లు లేదంట. ఒక మెడికల్ కాలేజీ పెట్టాలంటే సతీష్ కనీసం ఒక ఐదు వందల కోట్లు పెట్టాలి. పదిహేడు మెడికల్ కాలేజీలు వేసుకో, నీకు అక్కడే కనపడుతుంది కదా ఏడు వేల ఐదు వందల కోట్లు. డెబ్బై ఐదు కోట్లతో పెట్టేసావా? ఏంటి ఆ మెడికల్ కాలేజీలు వాటి స్టాండర్డు? ఒక ఐదు అన్నావు, ఆ ఐదన్నా కంప్లీట్ చేసావా? పదిహేడు పర్సెంట్ అంట. ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు ఎంత పర్సెంట్ కట్టాడు? పదిహేడు పర్సెంట్ కట్టి నువ్వు మెడికల్ కాలేజీల పేరుతో ఒక డ్రామా ఆడి పిల్లల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళకి హాస్టల్స్ లేవు, ఫ్యాకల్టీ లేదు. అదేమంటే మెడికల్ కాలేజీలు చంద్రబాబు అమ్మేస్తున్నాడు, ప్రైవేట్కి ఇస్తున్నాడు అంటాడు. డబ్బు లేనప్పుడు ఎందుకు నువ్వు అప్పు చేసి పెట్టడం? పోనీ స్వాహా చేసి పారేసావు మొత్తం డబ్బంతా. కట్టినవి కూడా నాణ్యత లేదు, కూలిపోతున్న పరిస్థితులు. అదొక పెద్ద స్కామ్. ఆ విడదల రజనీ మంత్రిగా, ఆరోగ్య శాఖ మంత్రిగా ఆమె మెడికల్ సీట్లు అమ్ముకుందని. పీజీ మెడికల్ సీట్లు ఎవరు అమ్ముకున్నారు చెప్పు సతీష్? అది ఆరు వందల యాభై కోట్ల స్కామ్ అంట. నూట యాభై మెడికల్ సీట్లు, పీజీ సీట్లు, ఒక్కొక్క సీటు ఐదు కోట్లకు అమ్మేశాడని అప్పట్లో వార్తలు, మీడియా కథనాలు. ఇప్పుడు వీటన్నిటిపైన విచారణ జరిపించాలా? కూటమి ప్రభుత్వం వాళ్ళకి అసలు మరి టైం ఉండటం లేదా? పోలీసులు చాలటం లేదా? ఎన్ని సిట్లు వేయాలి? ఇప్పుడు దీని మీద ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేయాలా? ఒక మూడు వందల కోట్లు అంట మందుల కొనుగోళ్ళు. అరే అవుట్డేటెడ్ మెడిసిన్స్ కొన్నారు, అది పెద్ద స్కామ్. కరోనాలో స్కామ్ సంగతి నీకు నేను చెప్పవసరలా. ఆ టైంలో అసలు వీళ్ళు ఇంజక్షన్లు ఎంతెంతకు అమ్మారు ఏంటి? ఇప్పుడు ఇవాళ విడదల రజనీ ఆరోగ్య శాఖ మంత్రిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆ శాఖలో అవినీతిని బయటపెట్టాలి, దానిపైన ఉన్నత స్థాయి విచారణ జరిపించాలి. నిన్న అసలు లోకేష్కి ఎవరో ఒక ఆయన వచ్చి ఫిర్యాదు చేశాడు. ఎవరు? ఆ సుబ్బారావు అంట, ఆ కుంచనపల్లిలో ఉంటాడు. వాళ్ళ అబ్బాయి మెడికల్ సీట్ అని చెప్పి సజ్జల అనుచరుడు ఎవరో రెండు కోట్లు అన్నాడు. రెండు కోట్లకు మాట్లాడుకుని పాపం కోటి ఇరవై లక్షలు ఇచ్చాడంట సుబ్బారావు. ఎవరు అతను? ఎవరో మరి బ్రోకర్. అతనికి కోటి ఇరవై లక్షలు ఇస్తే అతను ఒక పెద్ద డ్రామా ఆడాడు. ఏంటి? సజ్జల ఛాంబర్ దగ్గరికి వెళ్ళాడంట, ప్రభుత్వ సలహాదారు సజ్జల. లోపల ధనుంజయ రెడ్డి ఉన్నాడు. నలభై ఐదు లక్షలు ఇతను సంచిలో పెట్టుకుని లోపలికి వెళ్ళినట్టు బయటకు వచ్చినట్టు సజ్జలకి ఇచ్చానని చెప్పాడంట. ఇచ్చాడా లేదా మరి సజ్జలు చెప్పాలి, ధనుంజయ రెడ్డి చెప్పాలి.
నా కొడుకు మెడికల్ సీటు రెండు కోట్లు పిన్నమనేని కాలేజీలో ఇప్పిస్తానన్నారు, మరి అది కాస్త ఇవ్వలేదు. తర్వాత మళ్ళీ ఇంకో రెండు కోట్లు అడిగారు. పెద్దిరెడ్డికి వాటా ఉంది బెంగళూరు రామయ్య మెడికల్ కాలేజీలో, దాంట్లో ఇప్పిస్తాం. రాజరాజేశ్వరి మెడికల్ కాలేజీలో సజ్జలకు వాటా ఉంది, దాంట్లో ఇప్పిస్తాం అని నాలుగు కోట్లు అన్నారు. ఇతనేమో వద్దు అసలు నా డబ్బులు నాకు ఇచ్చేయండి అని ఇతను అంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బెదిరించటం, ఐదు చెక్కులు ఇచ్చాడంట, అన్నీ బౌన్స్. అంటే ఇళ్ల స్థలాలు ఏదో రాస్తానన్నాడంట. ఇళ్ల స్థలాలు ఏంటి? Fake documents. అసలు ఎంతమంది మోసపోయారు, ఎన్ని మెడికల్ సీట్లు అమ్ముకున్నారు. ఒక సుబ్బారావు ఒక్కడే కుంచనపల్లిలో ఉన్నాడా? రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది సుబ్బారావులు ఉన్నారు? అంటే sajjala ramakrishna reddy ప్రభుత్వ సలహాదారుగా వసూళ్ళ మెడికల్ సీట్లు ఇప్పిస్తానని అతను వసూలు చేసింది ఎంత, రజనీ వాటా ఎంత? ఆమె మేరే అసలు ఆల్రెడీ ఆమె పేరు ఇంటి పేరే మార్చేశారు, విడదల రజనీ కాదు ఆమె వసూళ్ళ రజనీ అన్నారు. ఆ జాషువా సస్పెండ్ అయినట్టున్నాడు, అది ఇంకో కేసు. అలా మరిది కూడా జైలుకి వెళ్ళినట్టున్నాడు, బయటకు వచ్చినట్టున్నాడు గోపి. అదేంటది స్టోన్ క్రషర్స్ని బెదిరించి వసూళ్ళు. ఓరీళ్ళు అసలు ఏమి వసూళ్ళు ఇది? అసలు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ నడిపాడా, వసూళ్ళ సర్కార్ నడిపాడా? Collection king, collection queen. అరే ఏమి కలెక్షన్స్, ఏమి అక్రమ వసూళ్ళు. అరే ఇప్పుడు మీరు అన్నారు ఏది విదేశీ విద్య పేరు మార్చడం కాదు, అసలు వాళ్ళని అన్యాయం చేశాడు. ఇప్పుడు ఇతను విదేశీ విద్య మీద కపట ప్రేమ, ముసలి కన్నీరా, ఏమంటావు దీన్ని? జగనన్న విదేశీ విద్య అన్నాడు. అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, రాజ్యాంగ పిత, ఫాదర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్. ఆయన ఏంటి, బరోడా మహారాజా ఆయన ఇచ్చినటువంటి స్కాలర్షిప్తో విదేశాల్లో చదువుకున్నాడు. ఇన్స్పిరేషన్ ఆయన కంప్లీట్ చేశాడు. నువ్వేం చేశావు? మీ నాన్న నిన్ను విదేశాల్లో చదువుకోమని పంపిస్తే తిరుగుటపాలో వచ్చావని కదా ఆ రోజు అసెంబ్లీలో చంద్రబాబు రాజశేఖర రెడ్డి వాదన. నా కొడుకు స్టాన్ఫోర్డ్లో చదువుకుంటున్నాడు, వరల్డ్ బ్యాంక్లో ఉద్యోగం, నీ కొడుకేమో తిరుగుటపాలో తిరిగి వచ్చాడు. ఎవరి పేరు పెట్టాలి ఆ స్కీమ్కి? అంబేద్కర్ పేరు పెట్టాలా, జగన్ పేరు పెట్టాలా? ఇప్పుడు ఇతను మళ్ళా విదేశీ విద్య అని ఇతను ఆ మెడికల్ స్టూడెంట్స్ని ఉద్దేశించి మాట్లాడితే వాళ్ళ గురించి గవర్నమెంట్ చూసుకుంటుంది, వాళ్ళ గురించి ఎంఎన్సీ చూసుకుంటుంది, నీకెందుకు అంటే వాళ్ళకి జరిగే న్యాయం కూడా జరగకూడదు అన్నమాట. వాళ్ళు కూడా ఆ పిచ్చి పని ఏంటి, చైతన్య తీసుకెళ్ళినట్టున్నాడు వీళ్ళందరినీ కూడా. అదేదో వెళ్ళి లోకేష్ని కలుసుకోవటం, లేకపోతే చంద్రబాబుని కలుసుకోవటం, పని అయ్యే మార్గం చూడకుండా పని జడగొట్టుకునే మార్గం చూపించాడా పానుగంటి?